హరీష్ రావు సార్ అధ్యక్ష ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓఆర్ఆర్ పైన ముఖ్యమంత్రి గారు తెగ నమ్మింది అన్నారు విచ్ ఇస్ నాట్ కరెక్ట్ ఇట్ ఈస్ ఓన్లీ టీఓటీ అది మళ్ళీ మనకే వస్తుంది అది ప్రభుత్వ ఆస్తిగానే ఉంటుంది తప్ప అది రికార్డు వాళ్ళు రెక్టిఫై చేసుకోవాలి నంబర్ వన్ నంబర్ టూ అధ్యక్ష వారు ఇంకో మంచి మాట అన్నారు మనకు తాతలు తండ్రులు ఆభరణాలు ఆస్తులు ఇస్తారు అది అమ్ముకుంటారా అన్నారు మరి మీ ఉప ముఖ్యమంత్రి గారి బడ్జెట్లో ఇరవై నాలుగు వేల కోట్లు భూములు అమ్మి ఈ బడ్జెట్కు నిధులు సమకూరుస్తా అన్నారు దాన్ని ఏమంటారో ముందు సమాధానం చెప్పండి నంబర్ టూ నంబర్ త్రీ మహబూబ్ నగర్ ఎంపీగా కేసీఆర్ గారు ఏం చేసినారు అన్నారు మీరున్న గత తెలుగుదేశం పార్టీ మీరు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మీరిద్దరే పాలమూరు వెనుకబాడతనానికి కారణం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శంకుస్థాపన చేసిన కల్వకుర్తి నెట్టంపాడు భీమా కోయిల్ సాగర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో మీరిచ్చిన ఆయకట్టు కేవలం ఇరవై ఆరు వేల ఎకరాలు మేం ప్రభుత్వంలోకి రాగానే నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది నిజమా కాదా అని నేను అడుగుతా ఉన్నా మీరు మీ సోకాల్ తెలుగుదేశం కాంగ్రెస్లు మహబూబ్ నగర్ జిల్లాకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు మేము ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మహబూబ్ నగర్ జిల్లాలో పెట్టాము అధ్యక్ష ఇట్లా మహబూబ్ నగర్కి ఏం చేశామో చర్చ పెడదామంటే రోజు పెట్టండి నేను డీటెయిల్గా చెప్పడానికి రెడీగా ఉన్నా అధ్యక్ష అదేవిధంగా కాళేశ్వరం విషయంలో కూడా నేనేదో ఎనభై అన్నా అన్నారు ఇరిగేషన్ వైట్ పేపర్ విడుదల చేసిన రోజు ఇక్కడి నుంచే నేను మాట్లాడినా ఆ రోజు తొంభై నాలుగు వేలు చెప్పిన ఈ రోజు తొంభై నాలుగు వేలు చెప్పిన మీరు సరిగా గుర్తు పెట్టుకోక సభను తప్పుదో పట్టిచ్చారు ఇకపోతే ఇంకా చాలా విషయాలు అడిగారు ఆయనకు అన్నిటికీ సమాధానం చెప్పగలుగుతా బతుకమ్మ చీరల విషయంలో మహిళల్ని అవమానపరిచే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు ఆయన వెంటనే క్షమాపణ చెప్పాలి లేదా దాని సభ రికార్డ్స్ నుంచి తొలగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా అధ్యక్ష నేను ముఖ్యమంత్రి గారు చాలాసేపు చెప్పింది కానీ నేను పోతే నా సబ్జెక్టు డీవియేట్ అవుతుందని నేను అందులోకి డీటెయిల్గా పోతలేను బట్ ఇప్పుడు నా డిస్కషన్ పెట్టండి ఐఎమ్ రెడీ టు ఆన్సర్ ఎనీ క్వశ్చన్ ప్లీజ్ అధ్యక్ష ఇట్లా అప్పులు ఆస్తుల గురించి మాట్లాడే క్రమంలో ఈరోజు మెడికల్ కాలేజీలు కానీ నర్సింగ్ కాలేజీలు కానీ మీరు కూర్చుంటున్న సచివాలయం కానీ అప్పుడప్పుడు మీరు రివ్యూకి పోతున్నటువంటి పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ అదేవిధంగా గురుకులాలు కానీ ఇట్లా రైతు వేదికలు కానీ ఎన్నో ప్రగతి భవన్ కానీ ఇవాళ మా బట్టను ఉంటున్న ప్రగతి భవన్ కానీ ఇట్లా ఎన్నో ఆస్తుల కల్పన కూడా చేశాం అందువల్ల దయచేసి ఎప్పుడు ఒక ప్రభుత్వం మీద గత ప్రభుత్వం మీద దుమ్మెత్తడం మాని మీరేం చేస్తారో చెప్పండి అదే విధంగా అప్పుల విషయంలో క్లారిఫై చేశాం ఇక భవిష్యత్తులో అనవసరంగా ఆ తప్పుడు ప్రచారం గోబల్స్ ప్రచారం మానుకోవాలని చెప్పి నేను కోరుతూ అధ్యక్ష ఇకపోతే గ్యారెంటీలు ఆరు గ్యారంటీలు ఈ ఆరు గ్యారెంటీల విషయానికి వస్తే అధ్యక్ష ప్రముఖ తత్వవేత్త మార్టిన్ లూథర్ కింగ్ ఒక మాట అన్నారు అధ్యక్ష ఈచ్ బిట్రేయల్ బిగిన్స్ విత్ అ ట్రస్ట్ ప్రతి ద్రోహం కూడా నమ్మకంతోనే పుడుతుందని అన్నారు ఈ కొటేషన్ ఈ ప్రభుత్వానికి సరిగ్గా సరిపోతుంది అధ్యక్ష ఈ ప్రభుత్వం తమ మొదటి వాగ్దానానికి మొదటి అసెంబ్లీ సమావేశంలోనే తెలియదొక ఇచ్చారు అధ్యక్ష నమ్మక ద్రోహాల పరంపరకు నాంది పలికింది ఐమ్ సారీ టు సే బట్ అన్ఫార్చునేట్లీ దిస్ షోస్ ద ఒరిజినల్ యాటిట్యూడ్ ఆఫ్ దిస్ కాంగ్రెస్ గవర్నమెంట్ అభయహస్తం పేరిట మేనిఫెస్టో రూపొందించారు అందులో ఆరు గ్యారంటీలను ప్రముఖంగా ప్రస్తావించారు మేనిఫెస్టోలో ఉన్న వాగ్దానాల మీద విశ్వాసం కల్పించడం కోసం మరో వాగ్దానం చేశారు వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని హామీకి మొదటి అసెంబ్లీ సమావేశాల్లోనే చట్టబద్ధత కల్పిస్తామని వీరి జాతీయ నాయకులు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి మునిమనుమడు ఇందిరాగాంధీ గారి మనుమడు రాజీవ్ సోనియా గాంధీల సుపుత్రుడు ఏఐసిసి మాజీ అధ్యక్షుడు ప్రస్తుత పార్లమెంట్ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారి చేత భూమి ఆకాశాలు దద్దరిల్లే విధంగా ఎలక్షన్లలో ప్రచారం చేశారు వారలా ప్రకటించగానే పిసిసి అధ్యక్షుడు అదే విధంగా సిఎల్పి లీడర్ గారు ఈ రకంగా మాది గ్యారంటీ అని ఇద్దరు చెరొక దిక్కు సంతకాలు పెట్టి ఇంటింటికి పంచింది ఏం రాశారు అధ్యక్ష దీని మీద రావు గారు వంద రోజుల్లో వంద రోజుల్లో నెరవేరుతుంది ప్రతి గ్యారంటీ రావు గారు అధ్యక్ష బాధ కలిగే దయచేసి దయచేసి నేను గౌరవ శాసన సభాపతి గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అండ్ కండక్ట్ ఆఫ్ బిజినెస్ విషయంలో వారు ఈ విధంగా ప్లే కార్డులు తీసుకురావటం ఎంతవరకు ఈరోజు అది డెఫినెట్లీ దట్ ఇస్ ఎ ప్లే కార్డ్ దట్ ఈస్ ఎ ప్లే కార్డ్ ఇన్ సేమ్ టైం అధ్యక్ష ఈరోజు మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ చెప్పినట్టుగా వారి ప్రస్తావన ఎవరికి ఆపాదిస్తుందంటే వర్తిస్తుందంటే టిఆర్ఎస్ పార్టీ వారికి మాకు కాదు మేము వచ్చి ఏళ్ళే అవుతుంది అధ్యక్ష మేనిఫెస్టోకు సంబంధించి మేనిఫెస్టోకు సంబంధించి మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు చీఫ్ మినిస్టర్ గారు చెప్పినట్టు ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం చేసిన టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించి పది సంవత్సరాల కాలం పాటు గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఒకటి తర్వాత ఒకటి మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి అంశాన్ని కూడా అమలు చేసే కార్యాచరణలో కార్యక్రమంలో ఉన్నాం దాని విషయంలో వెనుక పోము ఈరోజు జవహర్ లాల్ నెహ్రూ గారి ముని మన్మడు ఇందిరా గాంధీ గారి మన్మలు రాజీవ్ సోనియా గాంధీ గారి తనయులు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలోనే ఈరోజు మా మేనిఫెస్టోకు సంబంధించిన ప్రతి అంశాన్ని తప్పకుండా అమలు చేస్తాం అధ్యక్ష హరీష్ రావు గారు ఈ ప్లే కార్డ్స్ ఏవైతున్నాయో అవి అందరు తీసుకొని మార్షల్స్కి ఇచ్చేస్తే ఓకే సార్ ప్లీజ్ ప్లీజ్ ఈ మీరు భయం అవుతుంది అధ్యక్ష భయం భయం అయితే సభ సభకు అంతరాయం కలిగి రెస్పెక్ట్ చూస్తారు అధ్యక్ష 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 అంటే ఏమైతుందంటే ఇంత ఇంట్రప్షన్స్ అయితే నా టైం పోతుంది అధ్యక్ష దయచేసి ఇంట్రప్షన్స్ తగ్గించండి వాళ్ళు ఆన్సర్ ఎంత మూడు గంటలు చెప్పండి రాత్రి పన్నెండు అయినా కూర్చుంటా వింటా అధ్యక్ష లెట్ దెమ్ నాట్ డిస్టర్బ్ అధ్యక్ష వంద రోజుల్లో ఇచ్చిన హామీలు అమలు చేస్తామని మరి ఆ రోజు బాండ్ పేపర్లు ఇది గౌరవనీయులు బట్టి విక్రమార్కారు ఇచ్చిన బాండ్ పేపర్ ఇది బట్టన్న తన శాసనసభలో ప్రతి ఇంటికి ఇచ్చిన బాండ్ పేపర్ ఇది అయితే బాధ కలిగేది ఏంటంటే అధ్యక్ష పెద్దావిడ వి రెస్పెక్ట్ సార్ గౌరవనీయులు శ్రీమతి సోనియా గాంధీ గారిని కూడా లెటర్ రాయించారు ప్రతి ఇంటికి పంపారు ఇది ఏం రాశారు అధ్యక్ష ఇందులో మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మా గ్యారంటీలు అమలు చేస్తామని మీ తల్లిగా మాటిస్తున్నాను పాపం అమ్మగారి చేత కూడా అబద్ధం చెప్పించారు అంటే మీరు మీరు చేసిన పని ఏంది అధ్యక్ష సోనియా గాంధీ గారి చేత లెటర్ రాయించి ఆ అమ్మగారి ప్రతిష్టకు మసగబారే విధంగా చేశారు రాహుల్ గాంధీ పరువు తీశారు బాండ్ పేపర్ ఇజ్జత్ తీసేసింది అధ్యక్ష మీరు అధ్యక్ష ఈరోజు తీరా ఆరు గ్యారెంటీలు అమలుకు చట్టబద్ధత చేస్తారని ప్రజలు పాపం ఎంతో ఆశగా ఎదురు చూశారు కానీ జరిగింది ఏమిటంటే అధ్యక్ష ఆశగా ఎదురు చూస్తున్న ఆ ప్రజల కళ్ళల్లో దుమ్ము కొట్టారు ప్రజలను ప్రజలను పక్కదో పట్టించేందుకు మొదటి అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళు ఏదైతే ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత కల్పిస్తారనుకున్నామో అది లేకుండా శ్వేత పత్రాల పేరిట మొదటి శాసనసభలో కపట నాటకం ఆడారు చట్టబద్ధత ఏమైందని అడుగుదామందంటే రాహుల్ గాంధీ గారు అయితే ఢిల్లీలో ఉంటారు చట్టబద్ధత హామీ ఏమైందో ఏ కాంగ్రెస్ నాయకులు కూడా దాని గురించి మాట్లాడరు